నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst DV Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే రాజకీయాల విషయంలో బీహార్లో ఆర్జేడీ, జేడీయూ ఈ రెండు కూడా పార్టీలు పొత్తులో ఉన్న బీటలు వారే పరిస్థితి కనిపిస్తుంది. మరి అలాగే మన ఏపీలో చూసుకుంటే టీడీపీ అండ్ జనసేన పార్టీ కూడా పొత్తులో ఉంది. అండ్ అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారి బాడీ లాంగ్వేజే కానివ్వండి, ఈ రోజు నాగబాబు గారు పెట్టిన ట్వీటే కానివ్వండి, ఈ రెండు చూస్తుంటే పరిణామాలు కూడా మన ఈ రెండు పార్టీలు కూడా బీటలు వారే పరిస్థితి కనిపిస్తుంది. నిజమంటారా?
అంటే ఇండియా కూటమి ఎలాగైతే అక్కడ చీలికలు పేలికలై నితీష్, మమత వేరువేరు దారుల్లో వెళ్తూ కాంగ్రెస్ ఎలా ఏకాకి అవుతుందో, బీజేపీ అక్కడ ఎలా చేస్తోందో, అట్లా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన బ్రేక్ బ్రేక్ అవుద్దనా చెయ్యాలనా అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ ఎవరికి వాళ్ళు స్వయం కృతాపరాధాలు, ఇక్కడేంటి, ఇక్కడ ఎవరో కుట్రలు.
దీనికి బీజేపీ ఏమైనా కారణం అవుతుంది అంటారా?
ఏది ఈ పొత్తును బ్రేక్ చేస్తే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మనుగడ లేదు.
అవును.
కాబట్టి బ్రేక్ చేసుకుంటున్నారనమాట. అంటే బ్రేక్ చేయాలని తాపత్రయపడుతున్నారు.
ఓకే.
ఏ విధంగా పొత్తుని ధ్వంసం చేద్దాం అన్న ఒక సింగిల్ పాయింట్ ఎజెండాతో వైసీపీ సోషల్ మీడియా లేకపోతే వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళు చేస్తున్న ప్రయత్నం. నిన్న గణతంత్ర దినోత్సవం జెండా ఎగరేసిన సందర్భంగా పవన్ కళ్యాణ్ స్పష్టంగా మాట్లాడాడు. ఏమని, ఇప్పుడు ఈ 60-70 సీట్లు నన్ను అడగమని చెప్పే వాళ్ళంతా 2019లో నేను సింగిల్గా కంటెస్ట్ చేసినప్పుడు ఎక్కడికి పోయారు? అప్పుడు మరి నన్ను 30 స్థానాల్లో గెలిపించుంటే ఇప్పుడు నేను అడిగేవాడినే కదా. అంటే ఎంత క్లారిటీ ఉంది ఆయనకి, పవన్ కళ్యాణ్కి తన యొక్క బలం ఎంత, తన పార్టీ బలం ఎంత. మీరు ఇప్పుడేదో నన్ను ఎగదోస్తున్నారు, 60 అడగండి, 70 అడగండి, నాకు తెలియదా నేను ఎన్ని అడగాలో అని చక్కటి స్పష్టత పరిణతితోనే మాట్లాడాడు. ఏంటి కాకపోతే ఏంటంటే తన ఫ్యాన్స్ని, తన కార్యకర్తల్ని, నాయకుల్ని సాటిస్ఫై చేయటం కోసం ఏంటి ఆయన పూర్తిగా ఏదో తెలుగుదేశాన్నే మోస్తున్నాడు అన్న భావన తుడిచేయటం కోసం ఒక 2 సీట్లు ప్రకటించాడు. ఆ 2 సీట్లు రాజోలు, రాజానగరంలో ఒకటి వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే రాజోలు ఎవరు, రాపాక వరప్రసాద్, అతను జగన్ వైపు వెళ్ళిపోయాడు. ఇంకా ఎక్స్ట్రాగా ఈయన ప్రకటించింది ఏంటి, రాజానగరం. అది ఆల్రెడీ వీళ్ళు అనుకుంటున్నదే. తెలుగుదేశం కూడా పవన్ కళ్యాణ్ ప్రకటనను స్వాగతించింది. ఆయన 2 సీట్లు ప్రకటించడాన్ని తెలుగుదేశం, ఆ పొలిట్ బ్యూరో సభ్యులు బొండా ఉమా వీళ్ళందరూ కూడా స్వాగతించారు.
ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడేంటనో ఏదో అడిగాడు ఆయన. ఏంటి ప్యాంట్లు తడిసిపోతున్నాయి, డైపర్ల పార్టీ అని కూడా అన్నాడు. ఎవరిని? వైసీపీని. అంటే తెలుగుదేశం జనసేన పొత్తు చూసి వీళ్ళు గజగజ వణికిపోతున్నారు, అందుకే ఈ పోస్టులు ఇవి అంటున్నారు. పవన్ కళ్యాణ్ మాట్లాడిన స్పీచ్ని కూడా కట్ అండ్ పేస్ట్ చేశారు. ఏది కొద్దిగా వాళ్ళకి నచ్చిన భాగమే కట్ చేసుకుని నచ్చని భాగాన్ని తీసేసి అట్లా చేసి వదిలిన వీడియో అన్నమాట. ఆయన అన్న మాటలు పూర్తిగా చూడాలి. ఏంటి, నేను ముఖ్యమంత్రి కావాలి ముఖ్యమంత్రి కావాలని ఇప్పుడు మీరు అంటున్నారు, నిజంగా మీకు ఆ ఇది ఉన్నట్లయితే 2019లో మరి నన్ను గెలిపించచ్చు కదా, రెండు చోట్ల నన్ను ఎందుకు ఓడించారు? నన్ను గెలిపించి ఒక 25-30 సీట్లతో ఆ రోజు అసెంబ్లీకి పంపిస్తే ఇవాళ అంత బలంగా ఉండేవాళ్ళమి అని తన ఫ్యాన్స్ని, తన యొక్క లీడర్స్ని, తన క్యాడర్ను కూడా సమాయత్తం చేస్తున్నాడు. ఏంటి, వాస్తవికతలో ఉండండి, రియాలిటీ వదిలిపెట్టబాకండి, మన బలం ఏంటో మనమేంటో తెలుసుకుందాం, ముందు ఒక 25-30 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలోకి వెళ్దాం. రేపటి ఎన్నికలో పవన్ కళ్యాణ్ టార్గెట్ ఏంటంటే ఒక 25-30 మంది జనసేన ఎమ్మెల్యేలతో ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి.
అవును.
ఆ తర్వాత ఎన్నికల్లో ఇంకా బలంగా ఎదగాలి. నెక్స్ట్ ఆయన చెప్పాడు, నేను ఇంకొక 20 ఏళ్ళు నేను పాలిటిక్స్ ఆడతాను, నా వయసు రీత్యా నేను ఇంకొక 20 ఏళ్ళు నేను రాజకీయం చేయగలను. ఇప్పుడు ఈ పొత్తు కూడా రాబోయే 10 ఏళ్ల పాటు ఉండే పొత్తు అన్నాడు. అంటే ఇప్పటికిప్పుడు ఈ ఎన్నికలకే పరిమితమైన పొత్తు కాదు ఇది. తెలుగుదేశం జనసేన అలయన్స్ 10 years ఉంటుంది. ఈ వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ మన టార్గెట్ అన్నాడు. మొదటి నుంచి అదే చెప్తున్నాడు. ఏది 3 ఏళ్ల నుంచి ఒకటే మోగుతున్నాడు అనమాట. జగన్ గనక మళ్ళా గెలిస్తే తెలుగుదేశాన్ని ఉండనివ్వడు, వైసీపీని ఉండనివ్వడు, ఎవరిని బతకనివ్వరు. కాబట్టి మనమందరం ఏకమై మన బతుకు కోసం ఆ రాక్షస మూకని అంతం చేద్దాం అనే దీంట్లో వెళ్తోంది జనసేన పవన్ కళ్యాణ్.
ఓకే.
ఇప్పుడు నాగబాబు ట్వీట్ ఏదో అన్నావు నువ్వు, ఏది ఆయన ఏదో action reaction Newton's third formula ఏదో పెట్టాడంటే for every action there is an equal and opposite reaction. ఆయన మామూలుగా అలా ట్వీట్లు పెడుతుంటాడు. ఏది అతనికి అదొక ఇంట్రెస్ట్, సమకాలీన రాజకీయాలపై తన తన స్టైల్లో కొన్ని ట్వీట్స్ పెడుతుంటాడు. ఆయన ట్వీట్స్ని మీడియా కూడా హైలైట్ చేసి ఎలా దీన్ని చిందరవందర చేయాలా అని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు. అంటే నాగబాబు ట్వీట్ గురించి అంత చర్చించాల్సిన అవసరం అంశం కూడా కాదు. మనం ఏంటంటే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మెసేజ్నే తీసుకోవాలి, ఫ్యాన్స్ కానీ క్యాడర్ కానీ లీడర్స్ కానీ. అలాగే తెలుగుదేశం పరంగా కూడా ఎవరెవరో ఏదేదో మాట్లాడితే దాన్ని చర్చించి చిలవలు పలవలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకని దాని అధినేత ఎవరు? చంద్రబాబు.
ఆయన ఇచ్చిన మాటకే అక్కడ విలువ, ఆయన ప్రకటనకే అక్కడ బలం, అంతే తప్ప వాళ్ళిద్దరి మధ్య పూర్తి క్లారిటీ ఉంది.
అవును, అంతేగాని విడిపోయే సిచ్యువేషన్ అయితే లేదంటారు.
చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి పూర్తి స్పష్టత ఉంది. ఆల్రెడీ వాళ్ళు ఒక డెసిషన్కి వచ్చేసారు, ఎవరెవరు ఎన్ని పోటీ చేయాలి, లేకపోతే ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలి అనేది. తెలుగుదేశం సర్వేలు 5-6 సర్వేలు వాళ్ళు చేయించుకున్నారు, జనసేన సర్వేలు వీళ్ళు చేయించుకున్నారు. ఇద్దరు సర్వేలను దగ్గర దగ్గర పెట్టుకునే ఈ సమన్వయ కమిటీ చర్చలు జరుగుతాయి. ఇప్పుడు 2-3 సార్లు సమన్వయ కమిటీ మీటింగ్స్లో ఇవే చర్చలు. ఇప్పటికే పూర్తి క్లారిటీ వచ్చింది. వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి వాళ్ళ లక్ష్యం కాదు, ఎందుకంటే ఆయన స్పష్టంగా చెప్పాడు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన పెద్ద ఆయన ఆయన 43 ఏళ్ల 45 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. ఆయనకు ఒత్తిళ్ళు ఆయనకుంటాయి, నాకు ఒత్తిళ్ళు నాకుంటాయి. ఇప్పుడు ఇదంతా ఎక్కడొచ్చిందంటే చంద్రబాబు ఒక 2 సభల్లో 2 అసెంబ్లీ పోటీ చేసే అభ్యర్థులను ప్రకటించాడు. అంటే ఆ రా కదిలిరా సభల్లో వచ్చినటువంటి లక్షలాది ప్రజలను చూసినప్పుడు ఆయన పక్కన సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నెక్స్ట్ మళ్ళీ గెలిపించండి ఫలానా వ్యక్తిని అనే మాట వచ్చేస్తుంది, ఫ్లోటింగ్లో వచ్చేస్తుంది, స్పాంటేనియస్గా వస్తుంది.
అవును,
అలా వచ్చిన మాటలే ఇవి కూడా. ఏది అరకు ప్రకటన కావచ్చు, ఈ మండపేట ఎమ్మెల్యే ప్రకటన కావచ్చు, ఒకటి సిట్టింగ్ ఎమ్మెల్యేనే. దీన్ని మనం చిలవలు పలవలుగా వీళ్ళు ఏదో చేస్తున్నారు, దానికి ఇంకా నువ్వు కూడా అన్నావు ఏదో ఢిల్లీలో అక్కడ కూటమి బ్రేక్ అవుతుంది, ఇది కూడా బ్రేక్ అంటే అంత బ్రేక్ అయ్యే కూటమి కాదు ఇది. ఇది పూర్తి కాంక్రీట్ అయిన పరిస్థితుల్లో ఇంకా ఇక్కడ దీన్ని చీలగొట్టడం, ధ్వంసం చేయటం అనేది చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి పూర్తి స్పష్టత ఉంది అని ఎందుకంటున్నాము? ఆయన 2019 ఎన్నికల్లో ఎన్ని గెలిచారు? ఇప్పుడు 2019లో ఆయన దగ్గర దగ్గర మరి 138 సీట్లలో పోటీ చేశారు. సిపిఐ, సిపిఎం, బిఎస్పి వీటితో పొత్తు పెట్టుకుని ఒక కూటమిగా ఆయన ఏర్పడ్డాడు, కంటెస్ట్ చేశారు. బీజేపీ 175 కంటెస్ట్ చేసింది, కాంగ్రెస్ 175 కంటెస్ట్ చేసింది, తెలుగుదేశం వేశారు. ఇలా చీలిపోయింది.
అవునవును.
జగన్ వ్యతిరేక ఓటు చీలిపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి 151 సీట్లలో గెలిచాడు. పవన్ కళ్యాణ్కి వచ్చినటువంటి రిజల్ట్ ఎలా ఉంది? ఆయన కంటెస్ట్ చేసినటువంటి 138 సీట్లలో దగ్గర దగ్గర 16 సీట్లలోనే డిపాజిట్ వచ్చింది. డిపాజిట్ 16 సీట్లలో వచ్చి నీకు 122 సీట్లలో డిపాజిట్ పోయిందంటే మరి అప్పుడు ఈ జనసేన, ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళంతా ఏం చేశారు అని కదా ఆయన ప్రశ్నిస్తోంది. ఆయన అన్నమాటే అది. ఏంటి ఇప్పుడు నన్ను ఏదో 60-70 అడుగుతున్నారు కదా, డిమాండ్ చేయమంటున్నారు కదా, మరి అప్పుడు మీరు ఏం చేశారు నాయన? అప్పుడు మీరు ఒక 30 మందితో నన్ను గెలిపించుంటే ఇవాళ మనం 60-70 ఏం కర్మ 100 అడిగేవాళ్ళం.
అక్కడ 3 సీట్లలోనే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసుల్లో ఉన్నారు. అంటే 16 సీట్లలో డిపాజిట్ వచ్చి 3 సీట్లలోనే మొదటి 2-3 స్థానాలంటే ఒకటి గెలిచారు రాపాక రాజోల్లో. ఆ 3 సీట్లలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసుల్లో మిగతా 2 సీట్లు ఎవరి? పవన్ కళ్యాణ్యే. ఆయనే కంటెస్ట్ చేశాడు 2 సీట్లలో. ఆ 2 సీట్లలో ఒక సీట్లో సెకండ్ ప్లేస్ వచ్చాడు, ఇంకో సీట్లో థర్డ్ ప్లేస్కి వెళ్ళాడు. అంటే ఎవరైతే నిజమైనటువంటి అభిమానం, నిజమైన చిత్తశుద్ధి ఉన్నాళ్లేమో పవన్ వెంట నడుస్తున్నారు. ఎవరైతే కోవర్టులుగా ఉన్నారో, జనసేనలోనే ఇలా రెచ్చగొట్టే విధిగా వెళ్తున్నారో ఈ అభిమానులనే ముసుగులో, వాళ్ళను కూడా ఆయన అలర్ట్ చేశాడు, హెచ్చరించాడు. ఏంటి, ఇలాంటి కోవర్ట్ యాక్టివిటీస్ నాకు అవసరం లేదు, ఎవరైతే నేను తీసుకున్న నిర్ణయానికి బద్ధులై నాతో పాటు నడుస్తారో వాళ్లే రండి, మిగతా వాళ్ళు వైదొలగండి అని కూడా చెప్పాడు. ఎవరికి? జనసేన పవన్ కళ్యాణ్. ఆయన లక్ష్యం మనం చెప్పాం, రేపటి ఎన్నికలో కనీసం 30 ఎమ్మెల్యేలు ఆయన వెంట ఉండాలి, ఒక శక్తిగా అతను మారాలి. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత ఎన్నికల్లో ఆ 30 బలాన్ని దాన్ని 100 చేసుకోవాలి. నెక్స్ట్ సీఎం పోస్టుగా వెళ్ళాలి. 20 ఏళ్ల రాజకీయం అతను వేస్తున్నాడు మెట్లు, అది తెలుసుకోవాలి. ఆయనకున్న దూరదృష్టి ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి పవన్ కళ్యాణ్ అభిమానికి ఉండాల, నడవాలా, ఎవరు ఆయన వెంట నడవాలా, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి, క్రమదశల్లో లక్ష్యం అందుకోవాలి. ఇది ఉట్టి కొడతావు నువ్వు, దేనికి? కృష్ణాష్టమికి తెలుసు కదా, ఎగిరెగిరి కొడుతుంటారు ఉట్టి. ఆ ఉట్టి వేలాడదీసి కుండ ఒకటి ఉంటుంది, కర్ర ఒకటి తీసుకుని కొడతా ఉంటారు. ఆ ఉట్టి కొట్టేటప్పుడు నేను ఒక్కసారే టాప్ ఎగిరి కొడతానంటే మెల్లగా ఎగురుతూ కొట్టాల, వాళ్ళు లాగుతూ ఉంటారు, కానీ కొట్టాలన్నమాట.
ఇవన్నీ అలానే ఉత్తు మాటలే తప్ప విడిపోయే పరిస్థితి అయితే లేదు.
ఉట్టి కొట్టాలంటే ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఆ సహనం, ఓపిక పవన్ కళ్యాణ్కి పూర్తిగా ఉన్నాయి. ప్రతి జనసేన కార్యకర్త, పవన్ కళ్యాణ్ అభిమాని కూడా సహనంగా, ఓర్పుగా ఆయన వెంట నడిచి ఆయన నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకుంటే చాలు. 2019లో మన ఫలితం ఇది, 2024లో మన టార్గెట్ ఇది, 29లో మన టార్గెట్ ఇది అనేది ఒక పద్ధతిగా వెళ్తూ అచీవ్ చేయాలి. ఇప్పుడు నువ్వు సివిల్స్ రాస్తావు, ప్రిలిమినరీ ఉన్నాయి కదా, ఒకేసారి ఫైనల్కి కొట్టేస్తావా? ఎగ్జామ్స్ రాసేటప్పుడు ముందు ప్రిలిమినరీ పాస్ అవ్వాలి, తర్వాత కదా ఫైనల్స్ కొట్టేది. అంటే జనసేనకి ఫైనల్స్ కాదు ఇది. జనసేనకి 2024 ప్రిలిమినరీ, 2029లో ఫైనల్. అప్పుడు తెలుసుకోవాలా ఏది ముఖ్యమంత్రి గద్దెపై పవన్ కళ్యాణ్ని మనం కూర్చోబెడదాం, జనసేనే సింగిల్ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావటం కోసం విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ అంతా వీళ్ళు విస్తరించాలి. వీళ్ళు చేస్తున్న మరో తప్పిదం ఏంటి, వీళ్ళు కొన్ని ప్యాకేజెస్లోనే వీళ్ళు బలంగా పనిచేస్తున్నారు. అలా కాదు, వీళ్ళు మొత్తం ఆంధ్రప్రదేశ్ స్ప్రెడ్ అవ్వాలి. జనసేన పవన్ కళ్యాణ్ కూడా పొరపాటు చేస్తున్నాడు. వారాహి యాత్ర కేవలం గోదావరిలోనో ఉత్తరాంధ్రలోనో కాదు, రాయలసీమలో కూడా చేయాలి. ఎందుకంటే ఆయన గతంలో అనంతపురంలో కూడా తిరిగారు. అక్కడ చనిపోయిన కౌలు రైతులు కూడా కొంత డబ్బులు ఇచ్చారు. యాక్చువల్గా మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గెలిచింది గోదావరిలో కాదు. చిరంజీవి ఎక్కడ గెలిచాడు? తిరుపతిలో గెలిచాడు. తిరుపతి ఎమ్మెల్యేగా గెలిచాడు అనమాట. ఆయన 2 చోట్ల కంటెస్ట్ చేశాడు, ఒక చోట ఓడిపోయాడు, ఒక చోట గెలిచాడు. అంటే ప్రజారాజ్యం పార్టీ గెలిచినటువంటి 18 సీట్లలోనే 2-3 సీట్లు సీమలో కొట్టారు.
అవును.
ఆళ్ళగడ్డ, తిరుపతి, బనగానపల్లిలో ఇక్కడ ఇంకో సీటు కూడా కొట్టారు. ఇట్లా మీరు సీమలో కూడా స్ప్రెడ్ అవ్వాలి. నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ బరి గనక వదిలేస్తే అవుట్ ఆఫ్ 175 వీళ్ళు ఏం చేస్తున్నారు, సగం వదిలేస్తున్నారు. కేవలం మిగతా సగం మీదే వీళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంది. అఫ్ కోర్స్ అది వ్యూహమో మరి కాదో, కానీ అదే స్ట్రాటజీ అయితే ఇప్పుడు గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్రలోనే గుంటూరు, కృష్ణా బలపడి తర్వాత సీమకి విస్తరిద్దామనా? అలా అయినట్లయితే ఆ రాయలసీమ, నెల్లూరు, ప్రకాశంలో వీళ్ళు బలం పుంజుకోవటం కోసం ఇప్పుడే పునాదులు వేసుకోవాలి.
అవును.
175 నియోజకవర్గాల్లో నేను ఆఫ్ మ్యాటే ఆడతానంటే కుదరదు, ఫుల్ మ్యాట్ ఆడాలి. క్రికెట్ ఎప్పుడు కూడా ఫుల్ పిచ్ మీద ఆడాలన్నమాట. ఈ దశల్లో జనసేన విస్తృతం కావాలి, అన్ని జిల్లాల్లో విస్తృతం కావాలి. 26 జిల్లాల్లో కూడా జనసేన ఎమ్మెల్యేలు గెలవాలి. ఆ దిశగా జనసేన నిర్మాణం జరగాలి.
Yeah sir, thank you sir.
నమస్తే.